ఇటీవల కాలంలో ఫోటోలు మార్పు చేసి వాళ్ళకంతటా వాళ్ళు సమాజంలో గొప్ప వ్యక్తుల పేర్లన్నీ పెట్టుకొని వాళ్ళకు వాళ్ళు సీఎంఓ అధికారులమని, లేకపోతే ఎంపీ స్టిక్కర్లు వేసుకొని, ఎమ్మెల్యే స్టిక్కర్లు కార్ల మీద వేసుకొని చీటింగ్ చేసే గ్యాంగ్స్ చాలా వరకు అమాయకుల్ని మోసం చేస్తున్నారు. ఓ రకమైన మోసం కూడా ఏమంటే, మిమ్మల్ని నమ్మించడానికి ఈ ట్రూ కాలర్లో వాళ్ళ ఫోన్లలోనే ఈ రకంగా వాళ్ళ నెంబర్లు ఫలానా అధికారి, పోలీస్ అధికారి అని, ఫలానా అధికారి అని చెప్పి పెట్టుకుంటున్నారు. సో ట్రూ కాలర్ని కూడా నమ్మొద్దండి. అధికారిక వెబ్సైట్స్లో ఏదైనా ఉందా లేదా చెక్ చేసుకోండి. మీకు ఎట్లాంటి చిన్న అనుమానం ఉన్నా దయచేసి పోలీస్ ఆఫీసర్స్కి ఆ సమాచారం అందించండి. అనధికారికమైన స్టిక్కర్లు కానీ, అనధికారికంగా వేరే రాజకీయ నాయకుల పేర్లు వాడడం కానీ, అధికారుల పేర్లు వాడడం కానీ ఇట్లా చేసిన ఎడల కఠిన చర్యలు తీసుకొని మిమ్మల్ని జైలుకి పంపించడం జరుగుతుంది. కాబట్టి ప్రజలు ఎవరు కూడా ఇట్లాంటి మోసగాళ్ళను నమ్మొద్దు.